హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో పెసర్లతో దాల్ముడి మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఒక కప్పు పెసర్లు తీసుకొని వాటిని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసి ఒకసారి వీటిని కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత తిరిగి వాటర్ పోసుకొని ఇలా నానబెట్టుకోవాలి. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మినిమం ట్వెల్వ్ అవర్స్ నానితే పప్పు బాగా నాని వేయించుకోవడానికి బాగా ఉంటాయి. కోసమని నేను వీటిని నైట్ నానబెట్టుకుంటున్నాను. మనకు వీలైతే మార్నింగ్ టైమ్స్ అయినా పర్లేదు, ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూసారుగా, ఇలా బాగా నానాలి పప్పు. తర్వాత వాటిని మళ్ళీ ఒక రెండు సార్లు వాటర్ వేసి నీట్గా కడిగేసుకొని ఇలా ఏదైనా ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన ఈ పప్పునంతటిని వేసుకోవాలి. పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో తేమ ఏమాత్రం లేకుండా ఆరిపోవాలి పప్పు. ఈ పప్పులు డ్రై అయిపోకుండా బయట వైపున్న మాత్రం తేమ ఆరిపోవాలి. ఈ లోపుగా ఒక బౌల్లోనికి మిక్చర్ పిండుకోవడం కోసం శనగపిండిని తీసుకున్నాను ఒక కప్పు. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మిక్చర్ టేస్ట్ బాగుంటుంది. కొంచెంగా వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మిక్చర్కి పిండుకోవడం కోసం తగ్గట్టుగా ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కారాలు పిండుకునే గొట్టం తీసుకొని అందులో సన్న karapusa వచ్చే బిళ్ళను వేసుకొని పిండిని అంతటిని అందులోనికి పెట్టుకోవాలి. ఇక్కడ పిండిని మరీ లూజ్గా కలుపుకోకుండా ఈ విధంగా ఉండేటట్లుగా కలుపుకుంటే మిక్చర్ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత పిండిని అంతటిని ఇలా మిక్చర్ పిండుకునే గొట్టంలోనికి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది గన్ టైప్ ప్రెస్ చేసే మిక్చర్ గొట్టం తీసుకున్నాను. తర్వాత దీన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఈ లోపుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ పోసి హీట్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ మిక్చర్ని పిండుకోవాలి. చూసారా, ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది మిక్చర్. ఈ విధంగా కలుపుకుంటే ఇలా చుట్టలాగా పిండుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. ఇలా చుట్టలాగా పిండుకుంటే తీసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా రౌండ్గా వచ్చేటట్లుగా పిండుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే సన్న karapusa కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇదే విధంగా మిగిలి ఉన్న పిండిని అంతటిని మిక్చర్ పిండుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మిక్చర్ని పిండుకుంటే బాగా వేగుతాయి. వెంట వెంటనే పిండకుండా ఒకసారి పిండిన తర్వాత టూ మినిట్స్ బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి, బాగా కాలుతాయి ఆయిల్ హీట్గా ఉండడం వలన. ఇదే విధంగా మిక్చర్ అంతటిని పిండుకోవాలి. ఇక్కడ నేను పెసలు వేసి ధాల్ముడి మిక్చర్ పిండుతున్నాను కాబట్టి ఇక్కడ ఎక్కువ మిక్చర్ అవసరం లేదు. కాబట్టి నేను ఒక కప్పు పిండి వరకే కలుపుకొని మిక్చర్ని పిండుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక ఐదు ఆరు చుట్టల వరకు మిక్చర్ పిండుకుంటే సరిపోతుంది. అలాగే ఆయిల్ పెద్ద ప్యాన్లో వేసుకోవడం వల్ల ఈ ఆయిల్ ఎక్కువగా వేయవలసి వస్తుంది. ఆయిల్ బాగా కాగి ఉండడం వల్ల ఆయిల్ని తిరిగి తర్వాత ఎందుకు వాడుకోలేము. అందుకోసమని నేను మ్యాక్సిమం చిన్న ప్యాన్ పెట్టుకొని చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పట్టదు, కొద్ది కొద్దిగా పిండుకుంటాం కాబట్టి. అంతేకాకుండా పెసర్లు వేయించుకోవడం కోసం వెడల్పుగా ఉండే ప్యాన్ కన్నా ఇలా లోతుగా ఉండే ప్యాన్ తీసుకుంటే పప్పులు బాగా మునిగి బాగా ఫ్రై అవుతాయి తొందరగా. అందుకోసమని కూడా ఇలా నేను చిన్న ప్యాన్లోనికి ఆయిల్ వేసుకుంటాను. తర్వాత ఇలా మిక్చర్ అంతటిని చూసారా, నేను ఒక ఐదు చుట్టల వరకు ఇలా సన్నకారపూసను పిండుకున్నాను. మనం పెసర్లు వాడుతూ మిక్చర్ చేస్తున్నాం కాబట్టి సన్నకారపూస మరీ ఎక్కువ ఉండకుండా సన్నకారపూస కొద్దిగా పిండుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న పప్పుకు ఒక ఐదు నుంచి ఆరు చుట్టల వరకు అయితే సరిపోతుంది. పెసర్లు చూడండి బాగా డ్రై అయిపోయాయి. పప్పు తేమ లేకుండా ఉండాలి, లోపల మాత్రం తేమగా ఉండాలి, బయట వైపు తేమ ఉండకూడదు. తర్వాత ఇలా రంధ్రాలు ఉన్న గెరిట తీసుకొని అందులోనికి ఇలా పప్పును వేసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. మనం ఆయిల్లో పప్పు వేసేసుకొని తీయాలంటే కష్టము, అది తొందరగా మాడిపోతుంది మనం తీసేలోపు. ఇలా రంధ్రాలు ఉన్న గరిటె తీసుకుంటే జాలి ఉండేది, పప్పులు వేయించుకోవడానికి చాలా బాగుంటుంది కన్వీనియంట్గా. అందుకోసమని ఇందులో వేసుకొని దీన్ని ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ పప్పు బాగా వేగేటట్లు చూసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత పప్పుని ఇలా చెక్ చేసుకోవాలి, ఫ్రై అయిందా లేదా అనేసి. మనం ఇలా గరిటెను కదుపుతున్నప్పుడు కూడా సౌండ్ వస్తుంది, పప్పు ఫ్రై అయితే గలగల అనే సౌండ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు పప్పు బాగా ఫ్రై అవుతుంది. ఇది కాస్త టైం తీసుకుంటుంది కానీ మీ మిక్చరు చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇదే విధంగా పెసర్లంతటిని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇదే విధంగా మొత్తం పెసర్లన్నిటినీ వేయించుకొని ఇలా ఒక బౌల్లోనికి వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఒక గుప్పెడు వరకు వేరుశెనగ గింజలు కూడా వేసుకుంటున్నాను. ఈ వేరుశెనగ గింజలు అయితే ఈజీగా తీసుకోవచ్చు కాబట్టి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులు లోపలి వరకు వేగేటట్లుగా బాగా వేయించుకోవాలి. అప్పుడు వేరుశెనగ గింజలు కమ్మగా ఉంటాయి. వేరుశెనగ గింజలతో పాటు తినే శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు కానీ జీడిపప్పు కానీ కూడా వేయించుకొని వేసుకుంటే మిక్చర్ ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మా వేరుశెనగ గింజలు మాత్రమే వేస్తున్నాను. ఇలా వేరుశెనగ గింజలన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. వేరుశెనగ గింజలు కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని మనం సన్న karapusa పెసర్లు వేసుకున్న గిన్నెలోనికే వీటిని కూడా వేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని ధాల్ముడి మిక్చరు పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు వీటిని వాడుకోవచ్చు. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా వేరుశెనగ గింజలన్నింటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లోనికి కొద్ది కొద్దిగా అటుకులను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అటుకులను ఆయిల్లో వేయకుండా ఇలా గరిటె మీదకి వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఆయిల్లో వేసేస్తే తీయడానికి కష్టంగా ఉంటుంది, ఆ లోపుగా అవి మాడిపోతాయి. అందుకోసమని ఇలా జాలి గరిటెలోకి వేసుకొని వేయించుకోవాలి. ఇదే విధంగా నేను ఒక కప్పు వరకు అటుకులను కూడా వేసి తీసుకుంటున్నాను వేయించుకొని. అటుకులన్నింటినీ ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బల వరకు లైట్గా దంచి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ వేయడం వల్ల మిక్చరు మంచి ఫ్లేవర్ ఉంటుంది, కాకుండా మంచి రుచిగా ఉంటుంది మిక్చర్ కూడా. ఈ విధంగా వెల్లుల్లిపాయను కూడా వేయించి వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఇందులో వేసి వేయించుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మంచి ఫ్లేవరు, మంచి రుచి ఉంటుంది. అందుకోసమని వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా కావాలనుకుంటే ఇందులో వేయించి వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయట్లేదు. కావాలంటే ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. సన్నకార పూసను కూడా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ సన్నకార పూసను మనం చుట్టలు చుట్టలుగా పిండుకున్నాం కాబట్టి దాన్ని కొద్దిగా నలపడితే తీగలు తీగలుగా వస్తుంది మిక్చరు. అప్పుడు చూడ్డానికి తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్నకార పూసను లైట్గా ప్రెస్ చేస్తే చిన్న చిన్న పీసెస్గా అవుతుంది. తర్వాత దీన్ని అంతటిని ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మిక్చర్లో ఆల్రెడీ ఉప్పు వేసాము, మిగిలిన వాటిల్లో ఉప్పు వేయలేదు కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే కారం కూడా రుచికి తగినంత కారాన్ని కూడా వేసుకోవాలి. పిల్లలు తినాలనుకుంటే కారం కొంచెం తగ్గించుకొని లైట్గా వేసుకోవచ్చు. ఎక్కువ స్పైసీగా ఉంటే పిల్లలు తినలేరు కాబట్టి లైట్గా వేసుకోవాలి. తర్వాత ఇలా karapusaని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా అవుతుంది. తర్వాత ఈ బౌల్లో ఉన్న మిక్చర్ అంతటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే అన్నీ మిక్స్ అయిపోతాయి. ఒకసారి చేత్తో అంతా మిక్స్ చేసుకొని కారం ఉప్పు సరిపోయాయో లేదో చెక్ చేసుకొని అవసరమైతే కలుపుకోవాలి. బేకరీలో తెచ్చుకునే దాల్ముడి మిక్చరు ఇలా ఇంట్లోనే పెసర్లతో ఈజీగా చా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. సరిగా పెసర్లతో దాల్ముడి మిక్చర్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you.